శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులసి చెట్టును పూజించేటప్పుడు ఎటువంటి శ్లోకాన్ని చదివితే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతామో తెలుసుకుందాము. లక్ష్మీ స్వరూపిణిగా శ్రీ మహాలక్ష్మి అంశగా చెప్పబడే తులసి చెట్టును ఎలా ప్రార్థిస్తే అత్యంత శుభ ఫలితాలను పొందగలుగుతామో ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులసి చెట్టు లక్ష్మీ స్వరూపిణి అని మన పురాణాలు చెబుతున్నాయి, అవునా? విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనదిగా సమస్త సంపదలను, కళ్యాణాలను, శుభాలను ప్రసాదించే తులసి చెట్టును ప్రతి నిత్యము శుచిగా శుభ్రంగా స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో మనందరము ప్రార్థిస్తాము, పూజిస్తాము అని తెలిసిందే. అలా ప్రార్థించేటప్పుడు ఈ క్రింది శ్లోకాన్ని చదువుతూ ప్రార్థించినట్లయితే సకల శుభాలు సంపదలు మన దరికి చేరతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. మరి ఆ శ్లోకం ఏంటో తెలుసుకుందామా? యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయని. మరొక్కసారి చెప్తానండి. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయని. ఒక్క తులసి చెట్టును భక్తి శ్రద్ధలతో ప్రార్థించినంత మాత్రాన సమస్త తీర్థాలలో స్నానమాచరించినంత పుణ్యము, సమస్త దేవతలను పూజించినంత పుణ్యము, అలాగే సమస్త వేదాలను పఠించినంత పుణ్యము మన సొంతం అవుతుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. మనము నిత్యము పూజించే తులసి చెట్టులో సర్వతీర్థాలు, సర్వదేవతలు, సర్వవేదాలు కొలువై ఉంటాయి. కాబట్టి ఒక్క తులసి చెట్టును కొలిచినంత మాత్రాన మనకు సమస్త పుణ్యాలు లభిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.